ప్రియమైన తెలుగు మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎవరి అదృష్టం ఎలా ఉంటుందో, ఎవరి జీవితంలో ఏ మలుపు ఎప్పుడు తిరుగుతుందో ఎప్పుడు ఊహించలేరు. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను చూడండి. ఒక కుక్క కుక్కకి ఏ విధంగా సపర్యాలు చేస్తున్నారో చూడండి. అంటే మనము మన నిజ జీవితంలో ఎవరి తలరాత ఎప్పుడు ఏ విధంగా మారుతుందో ఎవడు ఊహించలేరు. బతికిన నాలుగు రోజులు నీతి నియమాలకు కట్టుబడుతూ నలుగురుకు సేవ చేస్తూ నలుగురుకు ఉపయోగపడే విధంగా పనిచేసేవాడే నిజమైన మేధావి. నిజంగా అటువంటి వారే స్వర్గంలో కూడా విహరించగలరు. చచ్చిన తర్వాత కూడా వాళ్ళకి చావు ఉండదు. ఎందుకంటే వారి గురించి తరతరాలుగా చెప్తూనే ఉంటారు, వారి మంచితనాన్ని కొనియాడుతూ ఉంటారు. కానీ కొందరు దుర్మార్గులు ఉంటారు చూడండి, ఆశలకి కక్కుర్తి పడి వేల కోట్ల కుంభకోణాలకు తెరలేపిన మా డిపార్ట్మెంట్లో మాజీ సీఎండి రఘుమారెడ్డి గురించి, అంటే ఆ సామాజిక వర్గం వాళ్ళే, నేను వేరే విధంగా కాదండి. సిద్దిపేటలో సిద్దిపేటకు సంబంధించిన కొండల్ రెడ్డి రఘుమారెడ్డి అనే వ్యక్తి మా కులంలో చెడి పుట్టిన వ్యక్తి అని చెప్పడం జరిగింది. అయితే మిత్రులారా, ఈరోజు చూడండి ఒక కుక్కని ఏ విధంగా సపర్యాలు చేశారో. అంటే మనము కూడా మన జీవితంలో మన తలరాత మీద గినక రాజయోగం రాసి ఉంటే ఎంతమంది దుర్మార్గులు నీచ ప్రవృత్తి కలిగిన వారు ఇబ్బంది పెట్టినా కూడా మనకు ఏమీ జరగదు. అయితే మిత్రులారా, ఇక్కడ గమనించండి, మన జన్మ కుండలిలో రాజయోగం రాసి ఉంటే ఎంతటి దుర్మార్గుడు, దుష్టుడు, నీచులు, అసలు లోభి గుణముతో బతికే దుర్మార్గపు మనస్తత్వం కలిగిన ఎంతమంది ఆపినా అది ఆగదు. జన్మ కుండలిలో రాసి పెడితే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చూడండి సునకాన్ని, ఒక కుక్కని ఏ విధంగా సపర్యాలు చేస్తున్నారు చూడండి. నిజంగా కుక్కకి ఉన్నటువంటి ఒక విశ్వసనీయత మనుషులకు లేదు. మా దగ్గర ఉన్న రఘుమారెడ్డి అయితే సరే, ఆయన వేల కోట్ల కుంభకోణాలకు తెరలేపటమే కాకుండా ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రేట్లు ఒక్కొక్క రేట్లు ఒక పనికి ఒక్కొక్క రే అంటే రకరకాలు చేస్తూ స్పెషల్ పాలసీ మ్యాటర్ని తయారు చేసిన దుర్మార్గుడు చేయటమే తరువుగా మళ్ళీ ఆయన కింద లీగల్ వింగ్ అని, లీగల్ అటాచీ అని స్వతహాగా పెట్టుకున్నాడు. ఆ దుర్మార్గుడు ఇన్ని వేల కుంభకోణాలు జరుగుతున్నా కూడా ఎప్పుడు కూడా రఘుమారెడ్డిని ఆపే ప్రయత్నం చేయలే. కాబట్టి యథార్థంగా మనం భావించినట్టయితే విద్యుత్తు సరఫరా అందించడానికి విద్యుత్ శాఖలో గ్రాస్ రూట్ లెవెల్లో కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి స్కిల్ వర్కర్లు, ఆర్టిజన్ సహోదరులు దగ్గర నుంచి రకరకాలుగా అందరూ ఎన్నో రకాల మనోవేదనకు గురి అయ్యారు. కానీ ఎంత చేసి ఎంత సంపాదించినా రఘుమారెడ్డి మాత్రం ప్రశాంతంగా ఉండగలడా? రాబో రోజుల్లో ఆయన కూడా వ్యాధిగ్రస్తుడై, అంటే చూపు మందగించవచ్చు, శరీరం సహకరించకపోవచ్చు, ఆయన వేల కోట్ల కుంభకోణం ఆయన అక్రమ మార్గంలో సంపాదించిన ఆ పైసలు ఏం చేయలేరే, డాక్టర్ గారు వచ్చి మన ఆయుష్ని పెంచలేరే. కాబట్టి ఆయన ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలని ఇబ్బంది పెట్టి అక్రమంగా సంపాదించిన రఘుమారెడ్డి సొమ్ముని ఎవరెవరైతే తింటారో దాని ఉసురు వాళ్ళకు కూడా తగులుతుందని అది మనం భావించవచ్చు. ఎందుకంటే మన తలరాత మీద రాసినదే మనది. చూడండి, మన దేవుడు మన తలరాతని ఏ విధంగా రాసి పెట్టి ఉంటాడో అదే విధంగా జరుగుద్ది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా మనం చేసే మంచి పనుల వల్ల మన తలరాత కూడా మారిపోద్ది, మన జీవితం కూడా మారిపోతుందని ప్రతి ఒక్కరూ గ్రహించాలని తెలియజేస్తూ ఈ యొక్క శునకాన్ని, ఈ శునక వీడియోని మిమ్మల్ని చూపడానికి అదే కారణం. రఘుమారెడ్డి ఇప్పటికైనా సరే మంచి మనసుతో బయటికి వచ్చి ఆయనకు ఉన్నటువంటి సంపాదన, అక్రమ సంపాదన పదమూడు వేల కోట్ల పైచీలకు ఉన్నటువంటి సంపాదనలో పేద బడుగు బలహీన వర్గాల్లో కాలనీలో పోయి ఒక్కొక్క కాలనీకి ఐదు ఐదు కోట్లు, పది పది కోట్లు విరాళంగా ఇవ్వగలిగితే ఆయన దుర్మార్గం నుంచి బయటికి, అంధకారం నుంచి బయటికి, రాక్షస గుణం నుంచి బయటికి రాబో రోజుల్లో ఆయన కూడా కొద్దిగా మోక్షం కలిగే అవకాశం ఉంది. లేకుంటే ఆయన చరిత్రహీనుడుగా, దుర్మార్గుడుగా, ఆయన అంత లోభీ గుణంతో ఎవడు లేడని సమాజం ఎప్పుడు గుర్తిస్తూ ఉంటుందని తెలియజేస్తూ రఘుమారెడ్డిలో మార్పు రావాలి. ఈ శునకాన్ని చూసిన తర్వాత ఈ శునకాన్ని ఇన్ని విధాలుగా సపర్యాలు చేస్తున్నారే, కానీ రాబో రోజుల్లో ఇన్ని రకాల రోగాలు బారి పడగలం మనం. అందులో తప్పుడు మార్గంలో చేస్తున్నటువంటి రఘుమారెడ్డి లాంటి దుర్మార్గుడు ఏ విధంగా కుంగి కృషించి నశించి వ్యాధిగ్రస్తుడై ఇక ఎన్ని రకాల రోగాలు పాలవుతాడో మనం వేచి చూద్దామని తెలియజేస్తూ, మంచి చేసేవాడికి ఎప్పుడు మంచి చేయాలని రెడ్డి సమాజ వర్గంలో ఆణిముత్యం లాంటి వాళ్ళకి నమస్కరిస్తూ వాళ్ళ కన్న తల్లిదండ్రులకు పాదాభివందనాలు చేస్తూ ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్తే.